పోలీస్ సిబ్బందికి అందరికీ నమస్కారములు. ఒకటవ అంశము రాటిఫై 50 wards, 120 wards, 110 wards gas సరఫరా చేయుటకు వచ్చిన రెండు టెండర్లో అంచనా రేటు కంటే 10 రాటిఫై చేయుటకు కౌన్సిల్ వారు ముందుంచడమైనది.
ఇలా అత్యవసర సమావేశానికి విచ్చేసిన కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ అధికారులు, మీడియా అందరికీ నమస్కారం. ముందుగా ఈ కౌన్సిలర్కు సంబంధం లేని వ్యక్తులు ఉండేవాళ్ళు బయటకు పోవాలి. తర్వాత ఫోన్ చేస్తాం. కమిషనర్ గారు, మూడు మార్లు ఫోన్ చేసినాం, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
సైలెంట్.
మన 28వ తారీఖు.
ఎప్పుడు మేడం?
28.
20 తారీఖు రాదు.
8 అయింది. కాల్ చేసినప్పుడు ఉండాలి. వచ్చింది.
నా మీటింగ్లో ఉన్నా, కడప.
సాయంత్రం.
అదే మేడం, ఈవినింగ్.
మళ్ళీ ఏం చేయొచ్చు కదా?
నేను చేసేది మేడం, మళ్ళీ నేను వచ్చాను, రిటర్న్ అయింది, లేట్ అయింది, లేట్ అయింది.
సండే రోజు చేస్తున్నాం.
లేట్ అయింది. లేదు మేడం, లేట్ అయింది. మళ్ళీ సీసీ కూడా ఫోన్ చేసి చెప్పాను మేడం.
ఈ కౌన్సిల్ సమావేశానికి కౌన్సిలర్ సోదరులు, మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, అలాగే అధికారులకు, మా ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారికి, గతంలో ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆయన ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని చెప్పి కోరుకున్నాను. దేవుడు దాన్ని పూర్తిగా ఓకే చెప్పి మళ్ళీ ఆయన మా మధ్యలో ఈ సభలో పాల్గొనడం మాకు సంతోషం.
కమిషనర్ గారు, ఆ చైర్మన్ అమ్మ గారు మీకు 3 దఫాలు మా ముందరనే 28వ తేదీ మీకు ఫోన్ చేసింది. మీరు కనీసం ఫోన్ అనేది కూడా లిఫ్ట్ చేయలేదు. తర్వాత వాట్సాప్ కూడా మీకు మ్యాటర్ పెట్టాము, దానికి కూడా మీరు ఎటువంటి స్పందన లేదు. మళ్ళా మీరు మరుసటి రోజు సాయంత్రం ఇక్కడికి 4, 4:30కు వచ్చింటారు. కనీసం చైర్మన్ అమ్మ చేశారే అనేదన్నా మీరు ఆలోచన లేకుండా, ఆమెకు ఏ సమాధానం చెప్పకుండా మీ రుబాబు ఏంది?
అంటే రుబాబ్ అంటే ఏంది? ఏం భయపడిస్తాడారా కమిషనర్లు? రుబాబ్ అంటే ఏంది?
కమిషనర్ మాట్లాడుతున్నాడు.
రుబాబ్
రుబాబ్ అనే దానికి భయపడడం కాదు.
మాటలు మర్యాదగా మాట్లాడాలా?
రుబాబు ఏం రుబాబు అంటున్నాం.
రుబాబ్ అంటే ఏంది?
కమిషనర్ గారు సమాధానం ఇస్తారు, ఆయనే చెప్పాలా ఏం రుబాబు అనేది?
రుబాబ్ అంటే ఏంది చెప్తాడు ఆయన.
చేస్తాడైన రుబాబు 100% చేస్తాడైన రుబాబు, రుబాబు చేస్తాడైన.
రుబాబ్ ఏంది? రుబాబ్ ఏంది?
అధికారి మాత్రమే చేయడం లేదు, ఆయన అధికారి మాత్రమే చేయడం లేదు.
పద్ధతిగా మాట్లాడాలా?
100% రుబాబు, 100% రుబాబు చేస్తాడైన.
గౌరవ సభ్యుడు పద్ధతిగా మాట్లాడాలా? రుబాబ్ అంటే
మీరు కూడా గౌరవ సభ్యులు, మీరు కూడా గౌరవ సభ్యులు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మేము అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాలా?
గౌరవ చైర్మన్ గారు గౌరవంగా కమిషనర్ గారికి ఫోన్ చేసినప్పుడు కనీస సమాధానం, కనీస రెస్పాన్స్ లేనప్పుడు ఆయన బాధ్యతనే నిర్వహించినాడు. కానీ
సార్ అది అడిగినారు చెప్తాడు. రుబాబ్ అంటే
రుబాబేనా? మళ్ళీ రుబాబే చేసింది ఆయన కమిషనర్. రుబాబు కాదా మీరు చేసింది? రుబాబే కదా మీరు చేసింది?
అడుగుతున్నాం కమిషనర్ గారిని, చెప్పమని అడుగుతున్నాం.
రుబాబే మీరు చేసింది.
ఏమి చెప్పమను, చెప్పమను, ఏం రూపాయలు ఎవరన్నారు?
రుబాబ్ అంటున్నారయ్యా. రుబాబ్ అంటే
రుబాబేనా? పండితులు అంటారు రుబాబ్ అని. నువ్వేంది పండితులు? రుబాబు చేశాడు కమిషనరు. చైర్మన్ అమ్మ సమాధానానికి మీరు ఆన్సర్ చెప్పాల్సిందే. కమిషనర్ అడిగా, గౌరవ సభ్యులు ఎవరిని అడగలే కానీ
మేడం, సభాధ్యక్షుల వారికి తెలియజేయడం ఏమనగా, తమరు ఫోన్ చేసిన మాట వాస్తవమే మేడం. నేను లెగసీ వేస్ట్కి సంబంధించిన బిల్లు గురించి జేడీడబ్ల్యూఏ కడప దగ్గర నేను ఉండడం జరిగింది మేడం. నేను 5:15కి అక్కడ చేరుకోవడం జరిగింది. 4 గంటలకి ఇక్కడ బయలుదేరి 5 నుంచి సుమారు 7, 8 దాకా అక్కడ వాళ్ళ దగ్గరే ఉన్నాను, జేడీడబ్ల్యూఏ దగ్గరనే. ఆ లెగసీ వేస్ట్ బిల్లు మీద గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నుంచి నాకు ప్రెజర్ రావడం మూలంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు దారిలో నుంచి నేను ఆ అబ్బాయికి సీసీకి ఫోన్ చేశాను, మేడం గారు ఫోన్ చేశారని చెప్పి చెప్పాను. అంటే మళ్ళీ ఫోన్ చేయిస్తాను సార్, నేను చెప్తాను సార్ మేడంకి ఈ టైంలో అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ డే కూడా మేడం
చెప్పినారు, ఒక గంట కోసామని చెప్పినారు మాకు. కానీ మీరు ఫోన్ చేసి చెప్పినారు గంట కోసామని. కానీ మేము 9 వరకు ఉన్నాం ఆఫీసులో.
మేడం 9:45 పైన ఫోన్ చేశాను అబ్బాయికి చేశాను.
9 వరకు ఆఫీసులోనే ఉన్నాం.
అడగండి మేడం, సీసీకి ఫోన్ చేశాను కదా.
ఉన్నారా లేదా సిస్టర్? మనం ఆఫీసులో ఉన్నామా లేదా?
నేను ఆఫీస్లో
సార్ సీసీ గారికి ఏం చెప్తాడు అమ్మాయి ఇప్పుడు?
ఇప్పుడు
సార్, అది మేడం జరిగింది.
సార్
ఆ ఫోన్ అంతనే మేడం, దాంట్లో ఏం లేదు. మీటింగ్లో ఉండడం మూలంగానే అది జరిగింది మేడం చేయడానికి, అంతకంటే వేరే ఉద్దేశం ఏం లేదు మేడం. ఈ లెటర్ వచ్చిన టయానికి సాధారణ మనకి ఏదో అత్యవసర సమావేశం పెట్టడానికి టైం లేదనే విషయాన్ని కూడా నేను అదే ఫోన్లోనే నేను 29వ తారీఖునే సాయంకాలం ఫోన్ చేసి చెప్పాను మేడం.
సాయంత్రానికి 24 గంటలు టైం ఉంటుంది.
సాయంకాలం సార్ ఫోన్ చేసి చెప్పాను నా అనురాధ.
సార్ అక్క ఒక్క సెకండ్ అక్క. మీ ద్వారా కమిషనర్ గారు సభలో తప్పుడుతో పట్టించే మాటలు వద్దు, కరెక్ట్గా రూల్ పొజిషన్ మాట్లాడాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించడానికి ఇది కౌన్సిల్, మేమంతా కౌన్సిల్ బాడీ, 41 మందిని ఎన్నుకునే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం మేము. మీరు ఏ విధంగా చెప్తారు? 28వ తేదీ మేడం మీకు వాట్సాప్ పెట్టింది. వాట్సాప్ పెట్టిన వాస్తవమా కాదా? అసిస్టెంట్ కమిషనర్ గారు మిమ్మల్ని పిలిపించుకొని మేడం గారు 30వ తేదీ అత్యవసర సమావేశం పెట్టమన్నారా లేదా అడగండి సార్. ఆయన ఊకొడుతున్నాడు. ఎవరు? అసిస్టెంట్ కమిషనర్ 30వ తేదీ పెట్టమని చెప్పినాం. ఆయనకు మీకు కూడా వాట్సాప్ ద్వారా పంపించినామా లేదా? పంపించినాం సార్. మీకు కూడా వాట్సాప్ ద్వారా చైర్మన్ గారు చైర్మన్ సెల్లులోంచి మీకు వాట్సాప్ ద్వారా వచ్చిందే రాలేదా? 28వ తేదీ
28వ తారీఖున నాకు మీటింగ్ 30 తారీఖు పెట్టమని రాలేదు సార్.
ఏంది సార్ లెటర్ సార్?
సార్,
ఏంది సార్ మీరు లెటర్ ఇచ్చినాము, లెటర్ ఇచ్చినాము మీకు
లెటర్ ఇచ్చాము.
సార్ నేను
సార్ వాట్సాప్ ద్వారా మీరు సార్ సార్ జరిగింది కదా సార్.
మేడం గారు, ఇందులో జరిగిందే మేడం వాస్తవము. నేను ఆఫీస్ పంపించమని చెప్పడం జరిగింది.
మీరు తప్పుడుదో పట్టేద్దు, మీరు కమిషనర్ గారు తప్పుడుదో వద్దు. మీకు 28వ తేదీ సాయంత్రం 7:30కు మీకు వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ వచ్చిందా? మీ సెల్లో ఇప్పుడు చూడండి.
నాకు 6:35 మేడం గారు ఫోన్ చేయడం జరిగింది. మేడం బిఏ నాగరాజు గారు అనేటువంటి పుట్టపర్తి నుంచి వచ్చింది మేడం.
ఎప్పుడు ఎన్నో తేదీ? ఎన్నో తేదీ సార్? సార్ సార్
నేను అప్పటికే అక్కడ మీటింగ్ లో ఉన్నాను. మీటింగ్ అయిపోయిన తర్వాత నేను వచ్చిన తర్వాత సీసీ గారికి చెప్పడం జరిగింది, రేపు మార్నింగ్ 8:30 వరకు ఉంటానండి, నాకు అది ఇవ్వండి కాపీ అన్నాను. ఇవ్వలేదు. నేను మళ్ళీ అగైన్ విజిలెన్స్ కమిషన్ మీద ఏదైతే వర్క్స్ మీద వచ్చినాయో దాని మీద మళ్ళీ నాకు ఛార్జెస్ క్లెయిమ్ చేస్తాను, ఇమీడియట్ గా నువ్వు వచ్చి ఆ 24 బిల్లులు అప్పచెప్పకపోతే అని చెప్పడం అంటే ఇమీడియట్ గా నేను ఆ ఆర్డీఎంఏ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది మేడం. నేను తర్వాత వచ్చినప్పటికీ అప్పటికే టైం కాలాతీతం అయిపోయింది.
సార్ అట్లా అట్లా ఎప్పుడో గతంలో 30 ఏళ్ళ కిందటో, 20 ఏళ్ళ కిందటో, 15 ఏళ్ళ కిందటో మీరు ఏం చెప్పినా చెల్లుతున్నా సార్.
కాలాతీతం అయిపోయింది కాబట్టి
ఇప్పుడు సెల్లులు వచ్చినాయి. సెల్లుల్లో మీ వాట్సాప్ తెచ్చండి, లేదంటే మా వాట్సాప్లో మా మేడం వాట్సాప్లో చూపించాలన్నా మీకు ఉన్నది 28వ తేదీ
మేడం ఏదైనా కానీ సమావేశం నిర్వహించడానికి 46 రూల్ ప్రకారంగా మీకు తర్వాత నాకు ఇన్ రైటింగ్ లో ఇన్ టైంలో చేరింది మేడం, అంతే.
ఎందుకు ఇవ్వలేదు? మీకు అత్యవసర సమావేశానికి మేము డబ్బులు ఇచ్చినాం, మేము ఇచ్చినామా లెటర్ ఇచ్చిందో మా దగ్గర మీ వాట్సాప్ చూడు సార్, మీ వాట్సాప్ చూడండి.
ఏ వాట్సాప్ లేదు,
నువ్వు ఫోన్
వాట్సాప్లో
ఇన్
ఎత్తక
మీ టేబుల్ పంపించినాం.
రైటింగ్ లో ఎవరైతే క్లర్క్ ఉన్నారో క్లర్క్ తీసుకోవాల్సి ఉంటుంది మేడం.
ఇంకోటి సార్, ఇంకోటి సార్, సార్ WhatsApp sir, WhatsApp గ్రీవెన్సా కాదా సార్?
మేడం, నేను ఏదైనా చైర్పర్సన్ గారికి తెలియజేయగలను.
ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు సార్? అవును సార్, మేము కూడా అడిగే త్రూ చైర్పర్సన్ ద్వారా అడుగుతున్నాం మేడం, మీ ద్వారా కదా మేము అడిగేది.
అడగండి
కమిషనర్ కానీ చైర్మన్ ద్వారా అడుగుతా ఉన్నాం. ఏం అడుగుతా ఉన్నాం? వాట్సాప్ ద్వారా వచ్చినది గ్రీవెన్సా కాదా? అది తీసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా మీ పైన? లేదా చెప్పు.
మేడం, ఏదైనా కానీ మీకు ఆల్రెడీ చెప్పాను నేను, 46 రూల్ ప్రకారంగా మీకున్న అధికారం ప్రకారంగా ఇన్ రైటింగ్ లో నాకు ఇవ్వాల్సి ఉంటుంది మేడం.
ఇది ఏంది? ఇది ఏంది? ఇన్ రైటింగ్ ఇన్ రైటింగ్ కాదా?
సార్ ఫస్ట్ సార్
ఇది ఇన్ రైటింగ్, ఇది ఇన్ రైటింగ్ కాదా
నాతో సిగ్నేచర్
కమిషనర్ గారు,
సార్? ఇది ఇన్ రైటింగ్ కాదా?
తీసుకోవాల్సి ఉంటుంది మేడం.
ఒక్క నిమిషం, మిమ్మల్ని రుబాబ్ అన్నందుకు క్షమాపణ చెప్పాలి వైస్ చైర్మన్ గారు, క్షమాపణ చెప్పాలి.
ఎవరు సార్ ఎందుకు చెప్తారు? ఆయన చైర్మన్ తప్పుదో పట్టిస్తే ఎందుకు చెప్తారు? చెప్పే ప్రసక్తే లేదు. ఆయన రౌడీలాగా ప్రవర్తిస్తా మీటింగ్ పెట్టకోకుండా ఏం బాబు, ఏం బాబు, ఎందుకు బాబు చెప్పేది? ఎందుకు చెప్తావు?
అధికారులు కాదా?
10 సార్లు చెప్తాం, మళ్ళా ఎందుకు చెప్తాం, ఇప్పుడు మళ్ళా చెప్తాం, మేము చెప్తాం.
మీకు అధికారం రుబాబు పంపుతారా మీరు? రుబాబ్
ముఖ్యంగా ఆనాడా ఎట్లా రుబాబు చేసింది మాకు తెలుసు. నువ్వు 22వ తేదీ నాటికి ఈ లెటర్ ఎందుకు సమాధానం చెప్పవు?
ఎగ్జిబిషన్ ఎప్పుడు పెడతావు? ఆదాయాన్ని
అడుగుతా ఇంకొకటి
చైర్మన్ అమ్మకున్న చట్టం ఉద్యోగస్తులుగా నీకు లేదు.
ఒక సెకండ్ సార్.
ఆమె ఆదాయం పెట్టాలి.
మేడం ఇంకోటి సార్, ఇంకోటి మేడం చైర్మన్ ద్వారా
ఏం సార్ మీరు అధికారులు కదా?
ఏమైనా ఈయన చెప్పాడా మీకు పెట్టకుంటే మళ్ళీ ఆయన మాట వింటారా మీరు?
చైర్మన్ ద్వారా కమిషనర్ గారిని మళ్ళీ అడుగుతానా సార్, 22వ తేదీ మీటింగ్ జరపాలా అని మీరు లెటర్ పంపించినారా లేదా? 22వ తేదీ అన్ని ప్రియాంబుల్స్ రావాలని మీరు ఆల్ సెక్షన్ హెడ్స్ కు పంపించినారా లేదా? పంపించినాక మీ బాధ్యత, కమిషనర్ గా మీ బాధ్యత. మళ్ళీ మేడంలు వచ్చి ఒక్కసారైనా మేడం ఈ అత్యవసరమైనవి ఎన్ని ఉన్నాయి, ఎగ్జిబిషన్ ఉంది, మార్కెట్ ఉంది, మీటింగ్ ఎప్పుడు పెడతామని మీరు ఏమన్నా ఒక్క రోజన్నా ఒక్కసారైనా కాల్ చేసి మాట్లాడారా? మీ బాధ్యత లేదా? ఏముంది యాక్ట్లో ఏముంది సార్? సార్
రూల్ ప్రకారం మేడం, ఇది ఇన్ రైటింగ్ లో ఎప్పుడైతే మీటింగ్ ఆ ఆదేశానుసారము మీటింగ్ కన్వీన్ చేసే బాధ్యత మున్సిపల్ కమిషనర్ ఉంది మేడం. సాధారణ సమావేశానికి 3 రోజుల ముందుగానే అజెండా పంపాల్సి ఉంటుంది మేడం. 10 డేస్ ముందుగానే ఇన్ రైటింగ్ లో నాకు కాపీ రావాల్సి ఉంటుంది మేడం మీటింగ్ పెట్టడానికి.
ఎప్పుడు లేదు లేదు 10 డేస్ కా సార్ మేము
తర్వాత 32(1) 32(1) సబ్ క్లాస్ ప్రకారంగా 24 అవర్స్ ముందుగానే నాకు 48 అవర్స్ ముందుగానే వచ్చి 48 అవర్స్ ముందుగానే ఇవ్వాల్సి ఉంటుంది.
సార్ ఇదో ఇదేంది సార్, ఇదేంది, ఇదేంది, ఇది కాదా, ఇది కాదా అడుగుతున్నాం. మేడం చైర్మన్ గారు లెటర్ ఇవ్వలేదా?
అది మేడం, ఈ రూల్ ప్రకారము నాకు రాలేదు.
ఈ లెటర్ ఇచ్చిందా లేదా? నీ బుద్ధి పుట్టే చెప్తే కదా, నీకు బుద్ధి పుట్టే నువ్వు తప్పు, నువ్వు క్షమాపణ చెప్పాలా?
నాకు మేడం ఇది
చైర్మన్ గారు ఫోన్ క్షమాపణ చెప్పాలా? ఏంది ఇది? ఏంది ఇది? ఇదే కళ్ళు కనరాలేదా మీకు?
నేను రూల్ ప్రకారమే పోయాను. రూల్ కాదని చెప్పాను.
సార్ సార్ ఎస్కే గారు మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? నువ్వు పోయినా ఎందుకు పెట్టావు? నీ ఇంట్లో పుట్టినావా లేకపోతే ఇంట్లో పుట్టినావా?
మేడం, రూల్ ప్రకారమే నాకు పంపారు మేడం.
నీ ఫోన్ ఎందుకు క్షమాపణ చెప్పాలా? చైర్మన్ గారికి క్షమాపణ చెప్పాలా? నువ్వు మేము చెప్తేనే మీటింగ్.
ఆదాయానికి ఎందుకు పంపించొచ్చా?
క్షమాపణ చెప్పాలా? నీ బుద్ధి ఇదేంది? అసిస్టెంట్ కమిషనర్ గారు
అధికారులకు ప్రియాంబులు ఎందుకు పంపించినావు? అధికారులకు ప్రియాంబులు పంపించింది నువ్వు.
మిమ్మల్ని పిలుచుకొని చెప్పినారా లేదా? మేడం గారు పిలుచుకొని చెప్పినారా లేదా?
ఆమె ఎట్లా పంపిస్తుంది? ఆమెకు అధికారం లేదు. నువ్వు అధికారులకు పంపించావు.
నీ బుద్ధి పుట్టినా సార్?
గౌరవ సభ్యులకు నేను తెలియజేయడం ఒకటే, నేనైనా నేను చైర్పర్సన్ గారిని సమాధానం చెప్తాను, చైర్పర్సన్ గారిని చెప్తాను.
ఇది మీ ఇల్లు కాదు సార్, ఇది మీ ఇల్లు కాదు, ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు.
నేను చైర్పర్సన్ గారికి ఆమె ఈ మేడం గారు వచ్చి ఇలా అలానే అంటే కుదరదు
అధికారులకు
లేదు, క్షమాపణ చెప్తేనే మీటింగ్.
మేడం. ఇది ఆథరైజింగ్ సెక్రటరీ, ఆథరైజింగ్ సెక్రటరీ ఇది.
అధికారులకు ఏమి ఇచ్చినావు నువ్వు? ప్రియాంబులు ఇచ్చినావా?
లెటర్ ఇవ్వలేదా? నీకు చైర్మన్ లెటర్ పెట్టలేదా?
అయ్యా బాబు వినండి, హలో అయ్యా కౌన్సిలర్స్ గారు వినండి వినండి. మీరు చట్టబద్ధంగా కంప్లైంట్ చేసుకోండి కమిషనర్ గారి మీద. కమిషనర్ క్షమాపణ చెప్పమన్నాడు చెప్పేదానికి ఏమి ఇదేమి వాళ్ళు మీరు కొట్లాడుకునేదేం కాదు. కాబట్టి మీరు కమిషనర్ మీద కంప్లైంట్ చేసుకోండి. కంప్లైంట్ చేసుకోండి అంతేగాని క్షమాపణ చెప్పాలంటే ఎందుకు చెప్తారు? ఏం క్షమాపణ? ఎందుకు క్షమాపణ చెప్తారు? అది చెప్పరు, చెప్పరు, క్షమాపణ చెప్పరు. ఎందుకు చెప్తారు క్షమాపణ? నువ్వేమైనా తప్పు చేసినావు కాను నువ్వు చర్య, నువ్వు రాసుకో, ఫైల్ రాసుకో, కమిషన్ మీద చర్య తీసుకోమని రాసుకోవా.
మీరేం చెప్పారు? ఎవరికైనా ఎప్పుడైనా ఫోన్ ఎత్తాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది అని చెప్పారా లేదా?
ఇప్పుడు మీరు మీటింగ్లో ఇప్పుడు మీటింగ్ ఊరుకున్నాడు విన్నాడు అంగీకరించరు.
అంటే మీరు ఒకసారి ఒక రకము, ఒకసారి ఒక రకం మాట్లాడతారా? మీరు ఒకసారి ఒక రకము, ఒకసారి ఒక రకం మాట్లాడతారా? ఎవరైనా ఫోన్ ఎత్తాల్సిన
కమిషనర్ క్షమాపణ చెప్పాలనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
ఎందుకు చైర్మన్ గారు
ఇది ఏం తప్పు చేశాడని క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పే పరిస్థితి ఉండదు.
చైర్మన్ చెప్పరు.
అటుపో, అటుపోమ్మా, అటుపోయి మాట్లాడుకో.
చైర్మన్ మీకు అధికారం లేదు. చైర్మన్ అమ్మే మాకు చెప్పాలా?
ఆ చైర్మన్ ఏం చెప్తాడమ్మా?
మా నీ ద్వారా చెప్తాను. నీకు బీసీ మహిళని పోయిన నెలలో ఆదాయానికి గండి కొట్టాడు అయిపా.
ఆయన చెప్పేది ఏదో మీరు వింటారు.
సార్, చైర్మన్ కి అంత విలువ లేనప్పుడు
గండి కొట్టి ఇప్పుడు మీటింగ్ పెడితే ఎందుకు
గండి కొట్టింది ఎవరో అందరికీ ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసుకోమ్మా.
తెలుసు, అందరికీ తెలుసు.
ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసుకో గండి కొట్టింది.
చైర్మన్ ఫోన్ ఎత్తకపోతే ఇంకా కౌన్సిలర్లు ఫోన్ ఎత్తుతారు. చైర్మన్ ఫోన్ ఎత్తకపోతే
చైర్మన్ ఫోన్ ఎత్తింది నువ్వు చూసినావా? చైర్మన్ చెప్పిందా?
మహిళా కౌన్సిలర్
చైర్మన్ చెప్పిందా? చైర్మన్ ఫోన్ ఎత్తలేదు ఎవరు చెప్తాడు? ఎవరు పబ్లిక్ అందరు మాట్లాడినా కూడా పెడతారు ఫోన్.
ఇదో ఫోన్ ఎట్లా చూడయ్యా నువ్వు వాట్సాప్ ఎట్లా మీరు?
మీరు ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేసుకోండి.
మహిళా చైర్పర్సన్ గా బీసీ మహిళను అవమానం చేస్తున్న ఎమ్మెల్యే గారు, మాకు బీసీ మహిళా చైర్పర్సన్ కు బీసీ మహిళనే కూడా కమిషనర్ గారు సారీ చెప్పమంటున్నాం.
మీరు కమిషన్ నిర్బంధం చేయడం అనేది కరెక్ట్ కాదు.
సారీకి దీనికి ఏం సంబంధం?
నేను ఎందుకు చెప్తారు సారీ?
ఆయన ఫోన్ ఎందుకు ఫోన్ ఎత్తరు?
సారీ ఎందుకు చెప్తారు?
సామూహిక వ్యక్తి సారీ.
సారీ చెప్పాలా? మీరు చెప్పండి సారీ.
ఒకటే అయ్యా, ఒకటి మీరు గతంలో
కమిషనర్ గారు చెప్పాలి,
మీరు పద్ధతి కాదు ఇది.
కమిషనర్ గారు చెప్పాలి.
అయ్యా అడుగుదాం ఒక మాట, ఒక్క మాట అయ్యా అడుగుదాం.
అడుగు అడిచావు.
ఇప్పుడు మీరు సభ్యతగా సంస్కారం అంటే మూకుమ్మడిగా దాడి చేయడం అనేది ఏంటిది?
ఇది దాడి కాదు.
ఏంటి పద్ధతి ఇది?
గౌరవ సభ్యురాలను చైర్మన్ గౌరవించాలి.
మీకు ఎన్ని నోళ్ళు ఉన్నాయని గట్టిగా అరుస్తాంటే ఏమైంది? కమిషనరు
3 ఫోన్ చేసింది, మేము ఫోన్ చేశాం, ఎవరు ఫోన్ చేస్తారా? ఇంకా దాన్ని ఏమంటారా మీరే చెప్పండి. గతంలో మీరు అరిస్తే మేమంతా సంతోషపడినాం. ఎంత కమిషనర్ అయినా ఫోన్ ఎత్తాలా, అరే ఏం పనులు పడతాయో, ఏం ఇబ్బంది ఉంటుందో అని చెప్పి మీరంతా చెప్పారు, మీరు, మేము సంతోషపడినాం. సరే మా ఫోన్ వద్దు, ఆయన చైర్మన్ అమ్మ 3 రోజులు ఫోన్ చేసింది. ఒక నిమిషం అయ్యా, ఒక నిమిషం అయ్యా, అయ్యా.
ఇప్పుడు ఒకటి పద్ధతిగా ప్రకారము ఆయన ఎత్తినాడో లేదో, మీరు మాట్లాడినారో లేదో నాకు తెలియదు.
తెలియనప్పుడు ఎట్లు సార్? తెలియనప్పుడు మేము అడుగుతాం కదా,
మీరు ఆయన ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయండి, ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయండి.
ఒకటి రైట్, ఫోన్ చేసి.
మాకు రేపు పొద్దున ఇట్లే అంటావు కదా, కౌన్సిలర్లకు ఏం సమాధానం చెప్పని అంటాడు. ఆయన 40 మందికి చెప్పే అధికారం కూడా మాకుంది, చెప్పించుకునే అధికారం ఉంది, మీతో పని చేయించుకునే అధికారం ఉంది. ఒక్కసారి ఎమ్మెల్యే గారికి నేను చెప్తానా, అయ్యా పెద్దవాడివి, మేము చిన్నోళ్ళము, నీకు కూడా ఒక డిఎస్పీ కానీ ఎస్పీ కానీ పలకపోతే నీకు ఎంత కోపం వస్తుందయ్యా? మహిళా బీసీ చైర్మన్ కు ఆయన పలకరా, ఫోన్ చేయడా? ఏమయ్యా ఇంత అన్యాయము? మేము నీకు మొర పెట్టుకుంటామయ్యా. ఆయప్ప నువ్వు పెద్దగా చెప్పమన్నా సారీ అనే రెండు వాక్యాలు చెప్పేదానికి నెగ్లెన్సీగా చైర్మన్ ఫోన్ చేయకుండా 9:45కు నేను సీసీ చేసినానంటాడు. నీకు సీసీ చైర్మనా ఏమి ఆమె చైర్మనా? ఆమె ఫోన్ చేసి అమ్మా ఇప్పుడు 9:45కు వచ్చినా రేపు మాట్లాడతానంటే ఆయమ్మ గమ్మునుండదా? మాకు కూడా చెప్తాను, నాతో కమిషనర్ డైరెక్ట్ మాట్లాడని చెప్పదా? ఆహా అదయ్యా నేను సీసీకి చేసిన, ఏది చైర్మన్ అమ్మ చేదా, వ్యాపారం చేదా? ఏమన్నా నీకు ఏమంత శత్రుత్వము? చైర్మన్ అమ్మకు పలకాల్సిన బాధ్యత కమిషనర్ గా రూల్ పొజిషన్ ఉంది. నేను చైర్మన్ అమ్మకే చెప్తా, వైస్ చైర్మన్ పనికిరారు, కమిషనర్ పనికిరారు అన్నప్పుడు నేను ఒకటే రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారిని కోరుకుంటానా, ఇప్పుడు ఏమైంది 9:45కు సీసీ చేసినాను అమ్మా నీకు చేయలేకపోయినా సీసీకి చెప్పుకున్నాను, ఇప్పుడు ఒక మాట చేయలేకపోయినా సారీ చెప్పొద్దు, క్షమాపణొద్దు, చేయలేకపోయినామంటే ఇంతటితో ఈ సభ అయిపోదా? ఇగోకపోతావా నువ్వు?
సార్ కమిషనర్ గారు, చైర్మన్ గారు నాకు లెటర్ ఇవ్వలేదు అని ఇంత పెద్ద మార్కెట్కి సంబంధించి 1.5 కోటి ఎగ్జిబిషన్ కలిసి 2 కోట్ల విలువ చేసే అజెండా రావాల్సిన సబ్జెక్ట్స్ ఉన్నాయి. మీరు ఈ పోయిన మంత్లో 20వ తేదీ నుంచి 30వ తేదీ అంటే 29వ తేదీ సాయంత్రం 4 వరకు మీరు ఏమన్నా చైర్మన్ గారిని కలిసి, మేడం అజెండా లేట్ అవుతా ఉంది, మీటింగ్ జరపాల్సిన బాధ్యత మన పైన ఉంది, ఇవన్నీ ఇంత పెద్ద వర్కులు ఉన్నాయి, దీన్ని మనం కౌన్సిల్ మీటింగ్ పెట్టుకొని ఆమోదం తెలుపుకోవాల్సిందని వచ్చి మీరు ఏమన్నా ఒక్క నిమిషమైన కమిషనర్ గారితో, చైర్మన్ గారితో మీరు ప్రస్తావించినది ఉందా? మీ సెల్లులో మీరు ఏమన్నా రికార్డ్ చూపించగలుగుతారా? అసలు మీకు బాధ్యత ఉందా లేదా? మీటింగ్ జరిపించాల్సిన బాధ్యత ఎస్, మీరు ఆ ప్రియాంబుల్స్ పంపిస్తే చైర్మన్ గారికి ఆ ప్రియాంబుల్స్ పైన డేట్ ఫిక్స్ చేసే అధికారం చైర్మన్కి ఉంది. మీరు ప్రియాంబుల్సే పంపించకపోతే ఎవరు ఎట్లా డేట్ ఫిక్స్ చేయగలుగుతాము? మీరు మీ దగ్గర ప్రియాంబుల్స్ పెట్టుకొని, రఫ్ అజెండాలు మీ దగ్గర పెట్టుకొని, సీసీని మేము ప్రతిరోజు దొంగపోతా వచ్చినాం. ఏమైనా మీటింగ్ దగ్గరకు వచ్చింది, ఇంకా ఏం టైం లేదు, ఇంకోటి ఇంకోటి అని అడుగుతుంటే మీరు రఫ్ అజెండానే సీసీ గారికి ఇవ్వలేదని చెప్తా వస్తున్నారు. ఏంటి ఇదంతా? మీరు ఆ రఫ్ అజెండా సీసీ గారికి ఇచ్చింటే మాకు ఇచ్చిండ్రు కదా. అయినా మీరేమన్నా కమిషనర్గా మీ బాధ్యత తీసుకొని చైర్మన్ గారి దగ్గరికి వచ్చి, మేడం మీటింగ్ టైం అయింది, ఇంకా లేదు, అత్యవసర సమావేశం పెడదామా, ఇంకోటి పెడదామా, ఇంకోటి పెడదామా అని అడగాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా? అడిగినారా? అంటే మీకు పట్టదా? మీటింగ్ జరపాలి, ఈ మున్సిపాలిటీకి 3 కోట్లు, 3.5 కోట్లు, 4 కోట్ల రూపాయలు విలువ చేసే ఆర్థిక పరమైన విషయాలు ఉన్నాయి, ఈ మీటింగ్ తెచ్చుకోవాలని మీకు లేదా? మీకు చింతించడం లేదా దీనిపైన? మీరేమన్నా చైర్మన్ గారి దగ్గర వచ్చి డిస్కస్ చేశారా?
బాబు, డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఆయన చెప్పి ఆయన తెలుసుకునేది ఏదైనా ఉంటే ఉన్నతాధికారులకు తెలుసుకోండి.
ఏం సార్, మాకు హక్కు ఉంది సార్, మాకు హక్కు ఉంది.
డైరెక్ట్ గా ఆయన డైరెక్ట్ చేసి మాట్లాడు కలెక్టర్ గారు.
డైరెక్ట్ ఎందుకు చేస్తాం?
నువ్వు హక్కున్నాయి, ఆయన చెప్పినాడు కదా,
చైర్మన్ గారిని అడుగుతా ఉంటా.
Vice chairman, chairman, vice chairman హక్కు ఉంది.
ఇంతకుముందు చెప్పినాడు కదా, చెప్పినాడు కదా,
మేము సభ్యులము, మేము అడుగుతున్న పాయింట్ ఏంటి?
దానికి సమాధానం అయిపోయింది. ఆయన సమాధానం చెప్పినాడు.
ఏమైపోయింది? మాకు సాటిస్ఫై లేదు, మాకు సాటిస్ఫై లేదు సార్. ఆయన ఏం చెప్తున్నాడు? ఈ మున్సిపాలిటీ సంబంధించిన 4 కోట్ల విలువ చేసే మీటింగ్ జరపాల్సిన బాధ్యత అతని పైన ఉందా లేదా? మనందరి పైన ఉందా సార్?
బాధ్యత మనకు కూడా ఉందా?
మనందరికీ ఉంది సార్. ఎందుకు ఆయన
మార్కెట్ హైయెస్ట్ రేటుకు పోయింది, హైయెస్ట్ రేటుకు పోయింది.
ఎందుకు
ఎందుకు కొంటున్నారు?
కమిషనరు మహిళలకు అవమానం చేసినందుకు
ఎందుకు కొంటున్నారు?
ఎందుకు
కౌన్సిల్ ఆలోచించలే.
మహిళలకు చెప్పాలా? మహిళలకు చెప్పాలి ముందు.
ఇంకొకటి సార్, సార్ సార్
మహిళల తరఫున మాట్లాడతాను.
మార్కెట్ 30 లక్షలు ఎందుకు టెండర్ ఇవ్వాలా?
సార్
ఇప్పుడు మీకు కమిషనర్ చెప్పే సమాధానం అయిపోయింది.
పెట్టుకొని అప్పుడే మళ్ళీ వేలానికి ఎట్ట పిలుచుతారు?
ఒకటి సార్,
మీరు మీటింగ్ జరగనియండి అంతే.
అట్లా కాదు సార్, కమిషనర్ గారిని వెనక వేసుకొని వస్తే ఎట్లా? ఇన్ని తప్పులు అతను అతనిలో పెట్టుకొని ఈరోజు మేము మాట్లాడొద్దు, నువ్వు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసుకోంటే ఎట్లా సార్? ఇది ఎంతవరకు అన్యాయం? ఇది కమిషనర్ గారికి మాత్రం మాకు క్షమాపణ చెప్పాలా? మా కౌన్సిల్ కు మాకు ఇది అవమానం. మా చైర్మన్ గారిని క్షమాపణ చెప్తేనే
మహిళల తరఫున నేను పోడియం దగ్గర నుంచి కూడా అతనికి
కౌన్సిలర్లు ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేస్తారా మీరు?
మహిళా కౌన్సిలర్లను అడుగుతున్నాం, మహిళా కౌన్సిలర్లను డిమాండ్ చేస్తాను,
మళ్ళీ చేస్తా.
ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకోండి.
మహిళా కౌన్సిలర్లకు డిమాండ్ చేస్తాను. మహిళా కౌన్సిలర్లకు మా చైర్మన్ మహిళ కాబట్టి మాకు క్షమాపణ కాదు సారీ. లేదంటే అమ్మ 9:45 నేను ఫోన్ చేయలేకపోయినా ఏం మైక్ కట్ చేస్తారా? మహిళకు చైర్పర్సన్ కు నేను చేయలేకపోయినా అమ్మా అని ఒక మాట ఇప్పుడు సారీ వద్దులే, నీకు గొంతుకాడ అడ్డం వస్తా అంటే సారీ చెప్పాకు ఇదో ఈ మాట అనేసి అమ్మ 9:40 ఎందుకు ఆయన తీసి చెప్పినా ఇప్పుడు నేను చెప్తానా అని చెప్పు. మీటింగ్ లో ఇట్టే ఉంటాం మేము.
ఒకటిగా మేడం.
బీసీ మహిళ మీకు ఏమన్నా చిన్న చూపు ఉందా మా మీద?
బీసీ మహిళని చిన్న చూపా ఏమన్నా?
మా మాట వినరేమన్నా?
ఎట్లెట్లా అంటే గౌరవం లేదా?
మాకు ఒక మాట గౌరవిస్తున్నారా?
ఎట్లా కమిషనర్ పై అధికారులకు ఇస్తాంలే, మేము కూడా కౌన్సిలర్లు 40 మంది పోయి మేము ఇచ్చేస్తాంలే.
మేడం madam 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 please madam, నేను మీరు చెప్పిన మీ ఫోన్ వచ్చిన మాట
మా మాట వినకూడదు అనుకున్నారా మీరేమన్నా?
కాదు సార్, మేము అడుగుతానే మీరు నవ్వుతున్నారా?
6:35
అది మరి మీకేమన్నా పద్ధతేనా?
6 గంటల 15 నిమిషాలకు, 6:35 నాకు మీటింగ్లో ఉన్నప్పుడు మీ కాల్ వచ్చిన మాట వాస్తవమే మేడం.
మీరు తప్పు చేసి మళ్ళీ మీరే నవ్వుతారా?
దానికి నేను ఆ అబ్బాయికి 9:45 అప్పుడు నేను చెప్పడం జరిగింది, బాబు ఇది వచ్చింది మేడం గారు, అయితే నాకు ఇది మేడంతో ఉదయం మాట్లాడి నాకు చెప్పమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీకు ఆ టైంలో నేను ఫోన్ చేయడం కరెక్ట్ కాదని ఉద్దేశంతో చేయలేదు మేడం.
ఉదయం మాకు చేసినారు, మళ్ళీ ఎప్పుడు 31 తారీఖు చేస్తున్నారు, మేము ఊళ్ళో లేము.
4 గంటలే 36 గంటలు ఉండేటప్పుడు నువ్వు వాట్సాప్లో చూసినప్పుడు నువ్వు ఎందుకు మీటింగ్ పెట్టలేకపోయినావు? దానికి జవాబు చెప్పు. అది మూసిపెట్టడము మిగతా ఏమి చెప్పడం పద్ధతి కాదు. నీ వాట్సాప్లో వచ్చిందే రాలేదా? రాకుంటే మేము చూపిస్తాం. అది ఒకటి. మా ఏసీ గారు ఉన్నారు, మీరు అందుబాటులో లేరు. మేము నెక్స్ట్ ఎవరితో మాట్లాడాలా? అసిస్టెంట్ కమిషనర్తో మాట్లాడాలా? అసిస్టెంట్ కమిషనర్ గారితో మాట్లాడినామా లేదా సార్? మిమ్మల్ని పైకి పిలిపించుకొని మా చైర్మన్ అమ్మ గారు మాట్లాడారా లేదా సార్? సార్ మేడం ఆయన జవాబు చెప్పమని మేడం.
చెప్పారు మేడం. నేను కమిషనర్తో డిస్కస్ చేయడానికి కమిషనర్కి 2 సార్లు కాల్ చేశాను. కమిషనర్ అందుబాటులో లేరు, ఫోను అది నాట్ రీచబుల్లో ఉంది. బహుశా మీటింగ్లో ఉన్నారేమో, ఫోను రీచ్ అవ్వలేదని నేను వదిలేశాను. తర్వాత మరుసటి రోజు వచ్చిన తర్వాత చెప్పాను, సార్ ఇలా చెప్పారు, మీటింగ్ నిర్వహించమన్నారు అంటే సరే ఓకే పెడదాము అని అన్నాను.
సార్ మేము మీకు తెలియజేశాం కదా, ఎవరు చైర్మన్ ద్వారా అన్న ఒక్క నిమిషం అన్న, చైర్మన్ ద్వారా చైర్మన్ గారు మిమ్మల్ని పిలిచి పైకి మీటింగ్
అంతే సార్.
ఇదో నిమిషము.
పోనీలే, రూల్ పొజిషన్ ఉంది లేకో పొమ్మని చూద్దాం. ఓకేలే.
పోనీ పోనీలే, పోనీ పోనీ. చైర్మన్ అమ్మ పోకుండా ఎట్లా పోతారు? చైర్మన్ పోకుండా కమిషనర్ ఎట్లా పోతారు? చైర్మన్ గారు సీట్లో ఉండగానే కమిషనర్ గారు బయటికి పోతున్నారు. ఇది పత్రికా విలేకరులు అంటే దీన్ని.
కమిషనర్ గారు ఈ అధికారి బీసీ మహిళ అని ఎమ్మెల్యే గారు కూడా అగౌరవపరిచి పోతారు. ఎమ్మెల్యే గారికి ఇది టౌన్ లో ప్రొద్దుటూరులో చెడ్డ పేరు. శివజ్యోతిని మటుకు 75 రోజులు సస్పెండ్ మెజార్టీతో రాస్తాను, మెజార్టీ సభ్యులకు రాస్తాను, 3 నెలలు మెజార్టీ సభ్యులకు రాస్తాను. ఇదైతే ఓకే, చైర్మనే చెప్తాను.
నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?